MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
ప్రభుత్వ కార్యాలయంలో సెలవు రోజున ఏం పనులు వెలగబెడుతున్నారంటూ ఓ ఆర్ఐపై jadcharla mla anurudhreddy మండిపడ్డారు. వివరాల్లోకి వెళితే mahaboobnagar జిల్లా బాలానగర్ తహసీల్దార్ కార్యాలయంలో ఆదివారం ఆర్ఐ వెంకట్రెడ్డి గిరప్పతో రెవెన్యూ రికార్డులకు సంబంధించిన నోట్స్ రాయిస్తున్నాడు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే anurudhreddy వెంటనే అక్కడికి వచ్చి ఆర్ఐ వెంకట్రెడ్డితో పాటు రికార్డులు రాస్తున్న వ్యక్తిని పట్టుకున్నారు. తలుపులు మూసుకొని రికార్డుల ఫైల్స్ రాయడం ఏమిటని ప్రశ్నించారు. జేసీ అనుమతితో సక్సేషన్ రాస్తున్నామని ఆర్ఐ సమాధానం ఇవ్వడంతో జేసీకి ఫోన్ కలపాలని చెప్పారు. ప్రైవేట్ వ్యక్తులను కార్యాలయంలోకి తీసుకొచ్చి రికార్డులు రాయించడం ఏమిటని నిలదీశారు. సంబంధిత ఆర్ఐపై చర్యలు తీసుకోకపోతే కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ విషయమై కలెక్టర్కు ఫోన్లో ఎమ్మెల్యే ఫిర్యాదు చేశారు.
సార్
ఏం పేరు నీది?
నా పేరు గిరప్ప. గిరప్ప.
తమాషాలు పడుతున్నా, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ జాయింట్ కలెక్టర్ గారు వెబెక్స్ పెట్టింది సార్.
జాయింట్ కలెక్టర్ చెప్పిండు. కొట్టు జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్ కి.
సార్ నేను పాస్
ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా. ఎట్లొచ్చింది అడుగుతా నేను. అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకున్న పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ ఏ సర్వే నెంబర్ చూడు, ఏం రాసుకుంది పంచనామాలు
సార్ నమస్కారం sir.
One ninety six sir.
Sir sir నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాగానే సార్. అదే నేను వెబెక్స్లో నేను ఎమ్మెల్యే గారు గౌరవనీయులు anurudhreddy గారు అదే చెప్తున్నాం సార్.
ఇది చూడు, ఇది
అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని నేను చెప్తున్నాను.
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు అది రా- రా- రాయనికి నాకు సపోర్టింగ్గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీ తీసుకొస్తున్నా సార్. ఆ, అంటే ఎట్లా రాస్తారు, ఎట్లా చేస్తారు అని చెప్తున్నాను సార్.
అవును, ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ నీ లోపలికి?
చెప్తున్నా సార్. సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్ అని చెప్తున్నా.
ఇక్కడ ఏం ఇచ్చినారా
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నా సార్.
మీరు? థర్డ్ పర్సన్ కి తీసుకురమ్మని చెప్పినారా ఇక్కడ లోపలికి? హలో హలో హలో, ఇది మీ థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా?
జేసీ గారు, మీరు థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా? హలో కలెక్టర్ గారు, జేసీ గారు మీ లైన్లో ఉండండి. కలెక్టర్ గారు హలో, నేను ఎంఆర్ ఆఫీస్ ఉన్నాను మా balanagar. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు.
మొత్తం దొంగ లెక్కనే ఉంటాయి.
ఈరోజు సండే, ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి. ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నారు నాకు. Madam, he got third person inside, employee కాదు. ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు. Madam, is the third person, not even an employee, and today Sunday. Sunday నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు, థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాసుకో?
సండే నాడు, అది కూడా సండే నాడు. రేపు ఎంప్లాయ్ కాదు కదా? అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడు కూర్చోవాలి ఆయన? ఇంకొకటి థర్డ్ పర్సన్ నేను ఎవరైనా ఎందుకు రావాలి లోపలికి? పంచనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని.
సార్, నా రైటింగ్ సార్ పంచనామా
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా, నేను నీ హ్యాండ్ రైటింగ్ ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని.
చూడండి సార్, నా రైటింగ్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ సార్ రాస్తే నేను టైప్ చేస్తాను sir.
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా, రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable. Prasad, మీరు అందరినీ అందరినీ మీరు ప్రసాద్ ఇక్కడే కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండంట.
సార్ రాస్తే టైప్ చేస్తాను సార్.
ఉండండి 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 ఉండండి, నీ సంగతి నేను చూస్తా, నీ సంగతి చూస్తా, ఆగా, నీ సంగతి చూస్తా.
పెండెన్సీ ఓవర్లోడ్ మనకి మండల ఆరు వందల పెండెన్సీ ఉన్నాయి సార్.
మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి డోర్ ఓపెన్ చేసి కూర్చొని
బక్రీద్ బక్రీద్ పండుగ ఓపెన్
ఓపెన్ చేసి
రాసుకో.
సార్, ఓపెన్ చేస్తాం
ఎక్కడుంది ఓపెన్?
ఏ దొంగ లెక్కలు
సార్,
ఎక్కడుంది ఓపెన్?
ఎక్కువ.
సర్టిఫికేట్ వస్తుంది.
నాకు గుడి వస్తే మొత్తం ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు. వీడంతా దొంగ ఎవరు లేడు తెలుసా? నేను ఆ రోజు శంకరానంద రాకముందే సైన్ చెప్పించి ఇచ్చేసిండు. నేను గుద్దాలు తెచ్చుకొని మీటింగ్ అప్పుడు నేను కొట్లాడి కోట్ల ఇప్పించి ఆమె తెప్పించి సైన్ తెప్పించేది గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది, మన పెద్ద పెద్దవారి గుడి కాదు.
ఏమి
ఎవరికి ఇచ్చినా నువ్వు సైన్ చేసి నాకు ఇచ్చినా నాతో సైన్ చేయించినా నా లెటర్ వస్తే ఏదైనా ఎట్లా మర్చిపోతావు నువ్వు?
ఏది? నేను నా రిపోర్ట్ ఇచ్చిన రెండు
నువ్వు రిపోర్ట్ నాకు నాకు ఇచ్చినావు, నువ్వు నువ్వు ఏది ఇచ్చినావు?
సార్, ఎంఆర్ఓ ఎంఆర్ఓ
పంచనామాలు రాస్తున్నారు.
అంతే కదా, నేను కోర్టుకి అయినా కూడా ఏయ్
ఎంఆర్ఓ ఆఫీస్
ఎవరు ఏమన్నారు?
సారు
రికార్డు మనకు తెలిసి తెలియకుండా చెప్పాను సార్. దాని తప్ప ఏం
అంటే ఆయన తెలియదు, రికార్డు తెలియదా? మరి ఎందుకని జాబ్ ఇక్కడ?
లేకుంటే చేసింది.
ఆయన తెలియనప్పుడు జాబ్ ఎందుకు ఇక్కడ?
నాకు ఓవర్లోడ్ ఉంది,
సార్, ఇంతకుముందు
రిజైన్ చేసుకో, రిజైన్
సార్.
ఇంతకుముందు ఏమా సార్ సార్ ఇంతకుముందు ఎంఆర్ఓ పని ఏం చేసిండు సార్ కూడా.
చేసుకోవాలి ఆయన తెలియనప్పుడు.
ఎంఆర్ఓ అనుకుంటా ఆయన.
నేను రిటైర్
అదే మొత్తం డాక్యుమెంట్ అన్ని మాయమైంది కదా ఇక్కడ.
రిటైర్ ఎంఆర్ఓ
మాయం కాదని రాసి రాసి ఈ సాకు పెట్టుకొని.
సాయి సార్ ఉంటాడు. ఎంఆర్ఓ సార్ నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నా.
అబ్బా, అరే ఎంత మార్పు వచ్చింది మన ప్రభుత్వం వచ్చినాక. వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట.
ఓ
నిన్న ఎస్సీల పొలం చేసినందుకే చే- ఇట్లా చేసినందుకే నేను అడిగి మా చెప్పి మంది వాటి కొట్టిరు నిన్న.
రెండు మూడు సంవత్సరాలు
మాది మూడు మూడు సర్వే నెంబర్ టూ సెవెంటీ ఫైవ్ ఇమాజిపోతుంది
ఏమైపోతుందా ఏమైపోతుంది కొన్ని ల్యాండ్ ఉన్నాయి మనవి.
ఇమాజిపోతుంది.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.